అటవీ శాఖ అధికారులకు అడవుల సంరక్షణ కత్తి మీద సాములా తయారవుతోంది. చెట్ల నరికివేతను అడ్డుకుంటున్న అధికారులపై పోడు సాగుదారులు దాడులకు పాల్పడుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల ములుగు జిల్లాలో గాయపడిన అటవీ శాఖ అధికారులు క్రమంగా కోలుకుంటున్నారు. దాడి ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
అక్రమ పోడు సాగును అడ్డుకునే క్రమంలో అటవీశాఖ అధికారులు దాడులకు గురవుతున్నారు. ములుగు జిల్లాలో గురువారం అర్ధరాత్రి అటవీశాఖ అధికారులు సిబ్బందిపై జరిగిన దాడి కలకలం రేపింది. తాడ్వాయి మండలం దామెరవాయి అడవిలో పోడు జరుగుతోందన్న సమాచారంతో సెక్షన్ అధికారి వినోద్ బీట్ అధికారులతో కలిసి వెళ్లి జేసీబీని స్వాధీనం చేసుకున్నారు. తిరిగి కార్యాలయానికి వస్తోన్న క్రమంలో అధికారులపై సూరజ్ రెడ్డి, శశిధర్ మరికొందరు ఇనుప చువ్వలు, కర్రలు, రాళ్లతో దాడికి దిగారు. అధికారుల చరవాణులు, వాహనాన్ని ధ్వంసం చేశారు. దాడిలో సెక్షన్ అధికారి వినోద్ కుమార్, బీట్ ఆఫీసర్ శరత్ చంద్రకు తీవ్ర గాయాలు కాగా హనుమకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాడి ఘటనపై అటవీశాఖ అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులు సూరజ్, శశిధర్, సాయి రవి, శ్రీకాంత్ను అరెస్టు చేసి రిమాండ్పై ఖమ్మం జైలుకు తరలించారు. విధుల్లో ఉన్న ఉద్యోగులపై దాడులకు పాల్పడే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని ములుగు ఎస్పీ శబరీష్ హెచ్చరించారు. గాయపడిన అధికారులను పరామర్శించిన అటవీశాఖ మంత్రి కొండా సురేఖ వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. దాడులకు పాల్పడే వారిని ఉపేక్షించబోమని మంత్రి వెల్లడించారు.
నాన్ ట్రైబల్స్ వచ్చి ఈరోజు ఆ అడవిని ఆక్రమించుకునే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్న సందర్భంలో ఈ విధంగా గాయపరిచి వారిని చంపే ప్రయత్నం చేయడం అనేది క్షమించరాని నేరంగా మేము పరిగణిస్తున్నాం. ఇప్పుడు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మరి డిఎఫ్ఓ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎక్కడా కూడా ధైర్యం సన్నగిల్లొద్దు, ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. కాబట్టి ఇటువంటివి మీరు అన్యాక్రాంతంగా మేము ఎప్పుడు కూడా అడవులు ఆక్రమించుకోవద్దని పదే పదే మేము రిపీటెడ్గా డిఎఫ్ఓల ద్వారా స్థానిక ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉన్నాము. మీరు దున్నుకున్న జాగాల్లో మీరు ఉండండి, మేమేమి అనము, కానీ ఎక్స్ట్రా మళ్ళీ ఆక్యుపేషన్కి మీరు వెళ్ళొద్దు అని చెప్పడం జరుగుతుంది. అయినా కూడా కొన్ని చోట్ల ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా మేము ఉపేక్షించేది లేదు.
కలప స్మగ్లర్లు, వన్యప్రాణుల వేటగాళ్లతో పాటు పోడు సాగుదారులతో అటవీశాఖ సిబ్బందికి విధులు కత్తిమీద సాములా మారుతున్నాయి. పోడు పట్టాల సర్వే సమయంలో మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో ఈ తరహా పదహారు ఘటనలు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ములుగు జిల్లా ఐలాపురంలో అధికారులపై దుండగులు వేట కుక్కలతో దాడి చేయించారు. అదే ఏడాది సెప్టెంబర్లో భూపాలపల్లి జిల్లా లెంకలగడ్డలో పోడును అడ్డుకున్న ఇద్దరు అధికారులు గాయాల పాలయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో పందిపంపుల గ్రామంలోనూ పోడు రైతులు అధికారులపై కారం చల్లి దాడి చేశారు.
దాడులు పెచ్చరిల్లుతోన్న తరుణంలో అటవీశాఖ అధికారులు భయం భయంగా విధులు నిర్వర్తించాల్సి వస్తోంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక వారి కుటుంబ సభ్యులు సైతం ఆందోళన చెందుతున్నారు. విధుల్లో ఉన్న వారికి ఆయుధాలు ఇవ్వాలనే డిమాండ్ ఎప్పటినుంచో ఉన్నా అది కార్యాచరణలోకి రావట్లేదు. పచ్చని అడవిని కాపాడే సైనికుల్లాంటి తమపై దాడులకు అడ్డుకట్ట పడేలా ప్రభుత్వం సత్వరమే నిర్ణయం తీసుకోవాలని అధికారులు కోరుతున్నారు.